హాయ్ అండి, welcome to my channel Seethadailyvlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా డిన్నర్ వచ్చేసి మటన్ కీమా ఎప్పుడే చేశాను. అలాగే కుండలో రైస్ వండానండి. కుండ తెచ్చాను, ఎలా వండాలో తెలియక ఫస్ట్ అయితే రైస్ వండా. సరే, బాగానే వచ్చింది. మన వాసన వస్తుంది అనుకున్నా, కానీ బాగానే తెల్లగా అంతా బాగానే ఉంది. కుండలో వండిన అన్నం, అలాగే చపాతీ చేశాను. కీమాలోకి కాంబినేషన్ చపాతీ. ఇంకా కొంచెం చెమ్మ ఉంది, అయినా కొద్దిగా వేడి ఉందండి. కుండలో ఎలా వండాలో ఫస్ట్ తెలుసలేదు, అందుకే అలా వండేసాను ఫస్ట్ అన్నం, ఇప్పుడు చపాతీ. ఈరోజు మా డిన్నర్ ఇదేనండి. నైట్ పూట చాలా బాగుంది. అన్నం కూడా మంచిగా ఉడికిందండి. ఎత్తేసరి పెట్టాను, ఒక గ్లాస్కి నీళ్ళు పోసి పెట్టా గ్లాసుల్లో. సరే, బాగుంది. ఓకేనండి, వాళ్ళకి మా డిన్నర్ ఇదే. మీరు డిన్నర్ చేశారా? మీరు కూడా డిన్నర్ చేయండి. ఉంటానండి, బాయ్.